ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, TSRTC మహిళలకు పెద్ద షాక్ అయితే ఇచ్చింది. ఇక నుండి నో ఫ్రీ బస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరి వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆర్టీసీలో కొత్తగా రెండు కేటగిరీ బస్సులు రానున్నాయి. ప్రధాన పట్టణాలు మధ్య సెమీ డీలక్స్ బస్సులు, అలాగే నగరంలో మెట్రో డీలక్స్ బస్సులు రోడ్డెక్కనున్నాయి. ఇప్పటికే పలు బస్సులు డిపోలకు చేరాయి. త్వరలోనే వీటిని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించనుంది. వీటిలో ప్రయాణించాలంటే మహిళలకు కూడా టికెట్ కొనాల్సి ఉంటుంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీ ఎక్స్ప్రెస్ ఆర్డినరీ బస్సులో మహిళలకు ఫ్రీగా ప్రయాణ వసతి కల్పించడంతో ఆర్టీసీకి టికెట్ ఆదాయం ఒక్కసారిగా పెరిగింది. ఇప్పటికే ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రభుత్వం పూర్తి మొత్తాన్ని ఎప్పటికప్పుడు రియంబర్స్ చేయలేకపోతుంది. అయితే దీంతో ఇప్పటి వరకు రియంబర్స్మెంట్ రియంబర్స్ చేయాల్సిన మొత్తంలో ఆరు వందల పది కోట్ల రూపాయల బకాయిలు పడడంతో ఆదాయం ఆదాయాన్ని పెంచుకునేందుకు రెండు కొత్త కేటగిరీ బస్సులను ఆర్టీసీ రోడెక్కనుంది. ప్రస్తుతం ఆర్టీసీలో super luxury, express, deluxe, Palle Velugu, Garuda బస్సులు తిరుగుతున్నాయి. ఆర్టీసీకి ఎక్కువగా ఆదాయాన్ని తెచ్చిపెట్టేది ఎక్స్ప్రెస్ బస్సులే. అందుకోసమే వీటి సంఖ్య మిగతా వాటికంటే ఎక్కువగా ఉంటుంది. కానీ మహిళలకు పల్లె వెలుగుతో పాటు ఎక్స్ప్రెస్ బస్సులో ఫ్రీగా ప్రయాణాలు అమలు చేస్తుండడంతో సంస్థ ఆదాయం సగానికి పడిపోయింది. డీలక్స్ కేటగిరీ బస్సులు ఉన్నా కూడా వాటికి ఇవ్వట్లేదు ఎక్కువ ప్రయారిటీ. ఇప్పుడు ఈ రెండు కేటగిరీల మధ్య సెమీ డీలక్స్ కేటగిరీని ఆర్టీసీ సంస్థ ప్రవేశపెడుతుంది. ఎక్స్ప్రెస్ కంటే వీటిలో టికెట్ ధర ఐదు నుంచి ఆరు శాతం ఎక్కువగా ఉండనుంది. అలాగే డీలక్స్ కంటే నాలుగు శాతం తక్కువగా ఉండనుంది. ఎక్స్ప్రెస్ బస్సులతో పోలిస్తే సీట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎక్స్ప్రెస్ బస్సులకు డిమాండ్ ఉంటే రూట్లలోనే ఈ బస్సులను తిప్పాలని సంస్థ నిర్ణయించింది. మహిళలకు ఉచిత ప్రయాణం వల్ల బస్సుల్లో మహిళలకే ఎక్కువగా ఉంటున్న మహిళలే ఎక్కువ ఉంటున్నారు. దీంతో పురుషులకు సీట్లు దొరకకపోవడంతో దాదాపు ఇరవై శాతం మంది ప్రత్యామ్నాయ వాహనాలకు మల్లుతున్నారని ఇటీవల ఆర్టీసీ గుర్తించింది. ఈ నేపథ్యంలోనే ఇలాంటి వారు బస్సులు ఎక్కుతున్నారని భావిస్తోంది. అయితే ఎక్కడివి ఎక్స్ప్రెస్ బస్సుల కోసం ఎదురు చూసే మహిళా ప్రయాణికుల్లో పది నుంచి పదిహేను శాతం మంది ఈ బస్సులు ఎక్కే సూచనలు కనిపిస్తున్నట్లు సంస్థ భావిస్తోంది. ఎక్స్ప్రెస్ కంటే తక్కువ స్టాప్ స్టాప్లు ఉండడం వల్ల ప్రత్యామ్నాయ వాహనాల్లో వెళ్ళే ప్రయాణికులు కొందరు సెమీ డీలక్స్ బస్సులు ప్రయాణించే ఛాన్స్ ఉంది. అయితే గతంలో సిటీలో మెట్రో డీలక్స్ కేటగిరీ బస్సులు తిరిగేవి. అవి పాతబడిపోవడం వల్ల వాటిని తొలగించేశారు. ఆ తర్వాత వాటిని ప్రారంభించలేదు. ఇప్పుడు మళ్ళీ వాటిని పునరుద్ధరించుకున్నారు. నగరంలో ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సులలో మహిళలకు ఫ్రీగా ప్రయాణం ఉండడంతో బాగా తగ్గిపోయిందన్నమాట. ఇప్పుడు మెట్రో డీలక్స్ బస్సుల్లో మహిళలకు కూడా టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. రద్దీ పెరిగి నిలబడేందుకు కూడా వీలు లేని సమయంలో కొందరు మహిళలు ఆటోలలో వెళ్తున్నారు. అలాంటి వారి కొత్త కేటగిరీ బస్సులు ఎక్కే ఛాన్స్ ఉంటుంది. వీటి వల్ల ఆదాయం కూడా ఎక్కువగానే ఉంటుందని నగర అధికారులు భావిస్తున్నారు. మొత్తం మూడు వందల బస్సులు రోడ్డెక్కించాలని భావించారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదైతే షాకింగ్ న్యూస్ లేడీస్కి. అన్ని బస్సులు ఫ్రీ అని చెప్పేసి ఎక్కడికంటే అక్కడికి వెళ్తారు కదా. సో ఇది shocking news. So thanks for watching.